సక్సెస్ అది చాలా గొప్పది ఎంత డబ్బు పెడితే దొరకదు అది సక్సెస్ వచ్చే అది గివ్స్ అ గ్రేట్ ఎనర్జీ మన ముందుకు వెళ్ళడానికి అడిగేయడానికి సెటిల్ అవ్వడానికి ఒక ఇల్లు కొనుక్కోవడానికి ఒక కారు కొనుక్కోవడానికి ఎంతో లైఫ్లో ప్లాన్ చేయడానికి ఎన్నో విషయాలు సక్సెస్ మనకి చాలా ఎనర్జీ ఇస్తుంది సో సక్సెస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఎవ్రీ సక్సెస్ లేకపోతే నేను ఎప్పుడో చాలా ఎప్పుడో చెప్పినట్టున్నాను అది ఫిలిం నగర్ లోపల వెళ్ళలేము అలా నేర్గా ఐటెక్ సిటీ అలా వెళ్ళిపోతూ ఉండొచ్చు అలా ఏదో ఒకలా ఒకలాగా చూస్తారు మనల్ని సక్సెస్ అలా చూస్తారన్నమాట సో మేము ప్రే చేసుకున్నదల్లా ఒక సక్సెస్ కోసమే ఒక ప్రొడ్యూసర్కి ఒక సక్సెస్ ఒక ధైర్యంగా ఒక గొప్పగా ఒక నిజంగా ఒక సక్సెస్ ఇచ్చి చెప్పుకోవడానికి ఈరోజు చాలా చాలా కష్టంగా ఉంది నెగిటివ్ ట్రోల్స్ నెగిటివ్ ట్యాగ్స్ ఎంతో అసలు ఎంతో ఏసి ఇప్పుడు దీని వెనకాల ఒక ప్రొడ్యూసర్ ఒకటి నిర్మాత ఉన్నాడు అది కూడా తను ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో ఊరంతా వెతికి చాలా డబ్బులు తెచ్చుకొని సొంత డబ్బు కాకుండా ఫైనాన్స్కి తెచ్చుకొని ఒక సినిమాలో పెట్టేటప్పుడు ఆ కష్టం అది మీరు పెట్టే ఆ నెగటివ్ ట్రెండ్స్లో ఎంత ఒక ప్రొడ్యూసర్ ఎంత ఎంత కూలిపోతున్నాడని మీకు తెలియదు అది చాలా కష్టమైన విషయం ఇక్కడ సినిమాలు రావడానికి సరే ఎంతో ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మన ప్రొడ్యూసర్స్ వాళ్ళు వాళ్ళు ఎంతో దేవుడు లాంటి సమానం వాళ్ళు వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి మనం అది అందరు ఫ్యాన్స్కి ఒక బాధ్యత ఉంది అందరి హీరోస్కి అందరికీ మ్యూజిక్ డైరెక్టర్స్కి ఎవ్రీ టెక్నీషియన్ ఒక లైట్ బాయ్ ఒక అన్నం పెట్టేవాడు కూడా ఒక ప్రొడ్యూసర్ని దేవుడులాగా చూడాలి అంటే ఈరోజు వరల్డ్ అంతా ఒక తెలుగు సినిమాని చాలా గర్వంగా చూస్తుంది తెలుగు సినిమా ఇస్ ఇస్ షైనింగ్ ఏ తమిళ్ డైరెక్టర్కి వెళ్ళినా సార్ తెలుగులో ఒక సినిమా చేయాలి సార్ మంచి హీరో చెప్పండి అంటున్నారు ఏ మలయాళం డైటర్కి వెళ్ళినా ఒక తెలుగులో ఒక సూపర్ చెప్ ఎక్స్ట్రా సబ్జెక్ట్ తెలుగులో ఒక సబ్జెక్ట్ చెప్పాలి ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక తెలుగులో చెప్పాలంటున్నారు హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బేబీ బేబీజాన్ చేసినప్పుడు కూడా తెలుగులో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు దిస్ ఇస్ అవు తెలుగు సినిమా షైనింగ్ టుడే మనమే మన సినిమాని చంపేసుకుంటూ ఉంటే ఏంటి ఏం బతుకు బతుకుతున్నావు మనం యాక్చువల్గా అర్థం కావట్లేదు అంటే బాధగా ఉంది ఒక ఒక ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం అది ఎంత అది ఎంత దురదృష్టం అవుతుంది అది ఎంత ఎంత వర్స్ట్ థింగ్ మనం గర్వంగా మనం చెప్పుకోవాలి కదా మన తెలుగు సినిమా అనేది చాలా గొప్పది సినిమా అనేది చాలా గొప్పది కదా ఇండివిజువల్గా మీరు కొట్టు చావండి మేము దాని గురించి ఏమనట్లేదు బట్ సినిమా చంపేయకండి అది కరెక్ట్ కాదు అది చాలా చాలా రాంగ్ అది ఏ సినిమాకి జరగకూడదు అది నేను ఐ ప్రే దట్ ఐ ప్రే అది నేను వెళ్తాను అది వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఇప్పుడు నా నేను తప్పు చేశాను నా సైడ్ ఒక తప్పు ఉండే అది ఎవరితో పెట్టుకోను ఆ రోజు రాత్రి పన్నెండింటికి నా పైన నా నేను తప్పు చేశానంటే ఆ పైన కాళ్ళు పడైనా వాడిని శామపణ అడుగుతాను ఆ ట్వెల్వ్ ఓ క్లాక్ ఐ ఫినిష్ ద జాబ్ నెక్స్ట్ రోజు వెన్ వేమ్ గెట్టింగ్ అప్ ఐ డోంట్ వాంట్ ఎనీ ఎనిమీస్ ఇన్ మై లైఫ్ పొద్దున్న లేస్తామో లేదో తెలియదు ఈరోజు పడుకుంటాం పొద్దున్న లేస్తామో లేదో తెలియదు నువ్వు ప్రామిస్ చేయి రేపు పొద్దున్న లేస్తామని యు డోంట్ నో వాట్ కెన్ ఎనీథింగ్ కెన్ హ్యాపెన్ ఫర్ ఎనీవన్ ఇన్ ద నైట్ సో ఎందుకు ఇంత నెగటివిటీ ఒక మనిషి బతకడం కోవిడ్లో చచ్చాం కదా అందరం చచ్చిపోయాం కదా ఇండస్ట్రీ చచ్చిపోయింది మళ్ళీ లేపి మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి పెద్ద డైరెక్టర్స్ మన సినిమాని తీ మన తెలుగు సినిమాని ఎక్కడికో తీసుకెళ్తున్నారు ఎక్కడికో తీసుకెళ్తున్నారు వరల్డ్ వైడ్ ఈరోజు ఈ ఈరోజు మాకు అఖండా నుంచి అసలు వాట్ ఎవర్ ఇట్ ఇస్ తెలుగు సినిమా ఇస్ ఫ్లయింగ్ హై జపాన్లో సినిమా రిలీజ్ అవుతోంది అమెరికాలో టెన్ మిలియన్ ఫిఫ్టీన్ మిలియన్ కొరతుంది ఆస్ట్రేలియాలో సినిమా రిలీజ్ అవుతూ ఉంది అసలు వరల్డ్ కార్నర్స్ నార్వేలో ఫస్ట్ షోలు పడుతున్నాయి ఎక్కడెక్కడో ఏవో జరుగుతున్నాయి ఆఫ్రికాలో రిలీజ్ అవుతుంది ఇంకా సౌత్ అమెరికా కూడా అయిపోతున్నాయి అనుకుంటా ఇంకా వీ విల్ గో దే తెలుగు వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు అంత చాలా చాలా అందరూ వరల్డ్ వైడ్ వెళ్ళిపోయారు వెళ్ళిపోయి మన మనకి ఎంతో వాళ్ళు గర్వంగా మన సినిమాని ఎక్కడో తీసుకెళ్తున్నారు సో మన అందరు బాధ్యత కదా ఓ సినిమాని కాపాడడం అయినా సరే వాట్ ఎవర్ ఇట్ ఇస్ సినిమా బాలపోతే ఓకే ఫైన్ వీ టేక్ ఇట్ వీ లోన్ నేర్చుకుంటాం నెక్స్ట్ ఎలా బాగా చేయాలి మ్యూజిక్ ఎలా డైరెక్షన్ చేయాలి నేర్చుకుంటాం వీర్ ఓపెన్ ఇట్ ఓపెన్ టు ఇట్ బట్ ప్రొడ్యూసర్ అలా కాదు కదా మన మన సోల్ కదా వాళ్ళు వాళ్ళు ఎంతో మనకి మనకి అన్నం పెట్టేవాళ్ళు కదా వాళ్ళని మనం బాధ్యత మీరు ఏం మనం అంటే మనం ఎంత తప్పు చేసినా రాత్రి ఇంటికే వెళ్ళాలి కదా మంచి చేసినా తప్పు చేసినా రాత్రి మనం ఇంటికి వెళ్తాం సో మనం ఎలా చూడాలి ఇల్లు సో అలానే ప్రొడ్యూసర్ కూడా మనం ఏ సినిమాకి ఏం తప్పు జరిగినా అది డైరెక్ట్గా వెళ్ళి ప్రొడ్యూసర్కే ల్యాండ్ అవుతుంది సో అది మనం ఎంతో బాధ్యతగా మనం అది తీసుకోవాలి మనం దాన్ని ఎంతో పాటించాలి సో ఇది ఏదో నేను చెప్తున్నాను కాదు నేను చూసే ఈ నెగటివ్ ట్రోల్స్ చాలా సిక్కుగా ఉంది భయంగా ఉంది ఇరిటేషన్గా ఉంది సిక్కుగా ఉంది ఎక్కడ నా ప్రొడ్యూసర్స్ మాయం అయిపోతారో కొత్త సినిమాలు వస్తాయో లేదో డబ్బులు పెడతారేమో ఫ్యూచర్లో బెంగ వచ్చేసింది సో ఇలాంటి నెగిటివ్ ట్రన్స్ అందరూ ఆపేసి కొంచెం సినిమా పైన వాళ్ళ వాళ్ళ హీరోలు ఎంతో కష్టపడి ఎంతో అందరూ చెమట పెడుతున్నారు అందరు చెమట పట్టే ఆ సక్సెస్ వస్తుంది అంత చాలా ఈజీ కాదు ఈ సక్సెస్ రావడం అది ఎంత మనం నేర్చుకోవాలి సో ఇంకా బాధ్యతగా మనం అందరం ఉండాల్సిన బాధ్యత మనకు ఉంది అది లోకం అంతా చూస్తుంది ఏదో మనం కొట్టుకు చావడం కాదు బట్ లోకం అంతా మన తెలుగు సినిమాని ఈరోజు చాలా గౌరవంగా చూస్తోంది ఆ గౌరవాన్ని మనం ఎక్కడో ముందుకు తీసుకెళ్ళిన బాధ్యత మన అందరికీ ఉంది ఎవ్రీ హీరో ఫ్యాన్కి ఉంది సో అది సో ఇదేదో నేను ఎంత ఇంత సీరియస్గా ఎప్పుడు మాట్లాడలేదు కదా నాకు చామట క్రికెట్ ఆడేటప్పుడే వస్తుంది మైక్ మాడప్పుడు అంత రాదు